ఏలూరు జిల్లా ముసునూరు మండలం కొర్లకుంట గ్రామ పంచాయతీ పరిధి తాళ్ళవల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలు పనులు చేస్తున్నారు. ఈ సందర్భంగా కూలీలు తమకు మెడికల్ కిట్టు ఇవ్వలేదని, గత నాలుగు వారాలుగా పనిచేస్తున్నప్పటికీ వేతనాలు రాలేదని, పనిచేస్తున్న సమయంలో ఉపాధి హామీ పథకం సిబ్బంది ఎవరూ రాలేదని, తమకు తాగునీరు సౌకర్యం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేస్తున్న కూలీలకు, మేట్లకు ఎంత పని చేస్తే ఎంత డబ్బు వస్తుందనే అవగాహన కల్పించ కల్పించకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా సంబంధిత ఉపాధి హామీ పథకం సిబ్బంది పనిచేస్తున్న సమయంలో కూలీల వద్దకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ ప్రాథమిక హక్కులు తెలియజేసి మెడికల్ కిట్లు అందజేసి వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని praja tv తెలియజేస్తుంది. పేరేంటి?
కారుకొండ రాణి అండి.
పనికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇది నాలుగో వారం కాడ నుంచి అండి.
మీకు రోజుకి ఎంత పడుతున్నాయి?
తెలియదండి మాకు.
చెప్పలేదండి.
తీసుకోలేదండి. డబ్బులు పడితే తెలుస్తుంది.
కదమ్మా, మీ మేట్ ఉంటారు కదా, మీ మేట్కి ఫోన్లు వస్తుందిగా.
ఫోన్లు ఇవ్వలేదండి.
అంటే ఈ రోజుతో నాలుగు వారం అయిందా?
అవునండి, నాలుగు నిండిని.
డబ్బులు అయితే వస్తాయి, ఎక్కడ ఆగవు. నాకు రెండు రోజులు లేట్ అవుతుంది తప్ప.
అంగమ్మ మేట
ఏమంటే వాళ్ళకి ఎంత పడుతుంది రోజుకి వచ్చి? మీ ఫోన్లో చూపిస్తుంది కదా,
రెండు అంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఏడు రూపాయల వరకు పడతాయి అన్నారు.
మీ ఫోన్లో పేరుని బట్టి వస్తూ ఉంటాయి కదా పేమెంట్.
అంటే ఇప్పుడు వరకు పేమెంట్ అనేది ఏది పడలేదు. పేమెంట్ పడితే ఏదనేది మాకు తెలుసు.
అంటే ఫోన్లో వస్తుందిగా,
ఫోన్లో మాకు చూపించారు.
ఫోన్లో రావట్లా?
ఫీల్డ్ ఆఫీసర్ గారికి తెలియాలి అది ఎంత పడేది ఏంటి అంటే. మాకు ఆయన పడేదాన్ని బట్టి మాకు చెప్పారు ఎంత పడుతుంది అదని.
అంటే వారం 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 పేమెంట్ ఫోన్లో వస్తుంది.
యాక్చువల్లీ ఆయన ఆయనే డిమాండ్లో పెట్టేది కూడా ఆయనే పెట్టేది. సో ఫీల్డ్ అసిస్టెంట్ గారు పెడతారు.
ఎవరు ఫీల్డ్ అసిస్టెంటా? మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీ పంచాయతీలో వచ్చేసరికి కొర్లకుంట?
పంచాయతీ మొత్తం అయితే
సుమారుగా ఐడియా లేదా?
మాకైతే మా ఇక్కడ ఉన్న ముఠాలను బట్టి ఒక
మీ ముఠా ఎంతమంది?
మా ముఠా ముప్పై రెండు మంది అండి.
పన్నెండు మంది. సుమారుగా ఆయన చెప్పాడేమో ఎప్పుడన్నా ఎంత పడుతుందని ఆయన చెప్పాడేమన్నా?
అదే చెప్పారు, రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఏడు రూపాయలు ఈ మధ్యలో పడతాయమ్మా అని చెప్పేసి అని అన్నారు.
మీకు పనికి సంబంధించి కొలతలు చెప్పాడేమన్నా? అంటే ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎంత లోతు తీయాలనేది?
మనిషికి మనిషికి రెండు మీటర్ల లెక్క చేయాలండి. పొడవేమో రెండు మీటర్లు చేయాలి, వెడల్పు వచ్చేసి మీటర్ ఉండాలి.
మీటర్ ఉండాలి. అట్లా చేస్తున్నారా?
అలాగే.
కంపే ఉంది కండి.
ఇప్పుడు అట్లా చేస్తే రెండు మీటర్లు పొడవు, మీటర్ వెడల్పు చేస్తే ఎంత పడుతుంది అంటే అమౌంటు?
అవును.
ఆహా, దాని లెక్క ఉంటుంది, లెక్క ఉంటుంది.
ఇప్పుడు వరకు పడలేదు సార్, అందుకనే.
ఆహా, మే మీకు మేటికి చెప్తారు కదా.
మాకు మేట్ అని అంటే ఇంకా డబ్బులు పడితే దాని ప్రకారం ఏదనేది చెప్పేది.
కాదు కాదు. రెండు మీటర్లు పొడవు మీటర్ వెడల్పు తీస్తే దాని- దానికి ఇంత అమౌంట్ పడుద్ది, అది ఇంతమంది చేయాలి అని ఒక లెక్క ఉంటుంది.
త్రీ హండ్రెడ్ అన్నారు, మూడు వందలు.
రెండు మీటర్ల పొడవు మీటర్ వెడల్పు తీస్తే మూడు వందలు పడుతుంది అన్నారు.
ఆ, మూడు వందలు.
దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. అంటే అంటే ఒక్కొక్క మనిషి రెండు మీటర్లు పొడవు మీటర్ వెడల్పు తీయాలా?
ఆ, దాని ప్రకారం. ఆ,
అలా చేస్తున్నారమ్మా మీరు?
కంప నరుక్కుండా చేస్తున్నాం సార్.
కంప బాగుంటుందండి.
చచ్చిపోతున్నాం నరకలేక. ఆ మొద్దులు అనేటప్పుడు కంప
మీ ఇంకే సమస్యలు ఉన్నాయన్నా?
ఇంకా సమస్యలు ఏమన్నాయండి?
ఉమ్. మీరు మంచినీళ్ళు తెచ్చుకుంటున్నారా? మీకు ఏం దెబ్బలు తగిలితే కిట్టు అందుబాటులో ఉందా?
లేదండి, కనీసం మందు బిళ్ళలు కూడా లేవు, ఇవ్వట్లేదు కండి.
ఆ, అదే దెబ్బలు తగిలితే ఆ.
దెబ్బలు తగిలిందండి.
ఇందాక అదే
ఎ- ఎవరన్నా వచ్చి ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తున్నారా? ఆ ఆశా వర్కర్లు ఇచ్చిస్తున్నారా?
ఎవరు రావట్లేదు.
మంచినీళ్ళు మీరు తెచ్చుకుంటున్నారా? మనిషి మనిషి వరకు ఒక మనిషి పోసేవాళ్ళు కదా.
ఐదు వరకు పోసారండి, ఇప్పుడు మేమే తెచ్చుకుంటాం.
ఆ, ఆ డబ్బులు మీకే పడతాయి అనుకుంటలే.
లేదని మేమే తెచ్చుకున్నాం వాటర్ బాటిల్.
ఉమ్.
అయ్యా మేము తాగేటప్పటికే ఉడికి నీళ్ళు అయిపోతుంది.
మరి ఓ- ఓ మనిషిని పెట్టుకుంటారు కదా నీళ్ళు ఇవ్వటానికి, అలా పెట్టుకోవచ్చుగా.
పెట్టుకుంటాం, కాకపోతే వాటర్కి వాటర్కి అయితే వాటర్కి మనీ, కంచి ఉంటే కంచికి దేని దానికి సపరేట్గా డబ్బులు పడతాయి అమ్మా అని చెప్పేసి అని అన్నారు.
అదిలా తెలుసుకోండి ఒకసారి క్లారిటీ తీసుకుంటే.
అన్నారు. కాకపోతే అసలు మనీ చేసి నాలుగు వారాల్లో కూడా ఏం పడలేదు కాబట్టి దాంతో మీకు క్లారిటీ ఇవ్వలేకపోతుంది.
ఒకసారి ఎఫ్ఏని అడగండి, వాటర్ పెట్టుకుంటే ఆ మనిషి పేమెంట్ వస్తుందా లేదా, లేదా మీ ఆధార్లోనే ఇస్తారా అంటే వాటర్ ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే బాగుంటుంది కదా. ఆయన అంటున్నారు పెద్ద ఆయన, వాటర్ కాగిపోతున్నాయి, తాగటం ఇబ్బంది అవుతుందండి. మరి మీరు అడిగారు ఎప్పుడన్నా మెడికల్ కిట్ కావాలని?
వీళ్ళు అడగలేదండి.
అసలు ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి? ఎవరైనా ఎంక్వైరీకి ఎవరన్నా?
ఎవరు రావట్లేదండి.
ఎవరు రావట్లేదా?
ఈ నాలుగు వారాల్లో మీరే వచ్చింది.
పనికి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మూడో వారం ఇది.
మూడో వారం. రోజుకి ఎంత పడుతున్నాయి?
పడలేదు, డబ్బులు పడలేదండి ఇంకా.
డబ్బులు పడితే కానీ జాగ్రత్త వస్తుంది.
మీకు కొలతలు చెప్పారా? ఎంత పొడవు తీయాలి, ఎంత వెడల్పు తీయాలి?
మీటర్ బాడు రెండు రెండు మీటర్ మీటర్న్నర అలర్ట్.
అట్లా చేస్తే ఎంత పడుతుందంట?
ఏం మరి డబ్బులు ఎంత చెప్పలేదండి. డబ్బులు రెండు మీ- రెండు మీటర్లు బారు.
రెండు మీటర్లు రెండు మీటర్లు బారు.
ఆ.
ఏలిపి ఎంత అన్నారు.
మీటర్న్నర
మే మీటర్ చెప్పారు. ఆయన కర్ర వేస్తుంది ఆమె రోజుకి.
అంటే అంటే ఒక్కొక్క మనిషి ఎంత తీయాలని చెప్పారు?
ఆమె కర్రలు వేస్తుందండి. మీటర్ మీటర్ రాలేదు ఇవాళ. ఆమె కర్ర ఎత్తుకొస్తుంది మీటర్ మీటర్ మరి ఎంత కొలుచుకున్నారు?
చేసి మటుకు చేసేస్తాం.
అంటే ఒక్కో మనిషికి ఇంత పొడవు ఎంత వెడల్పు తీస్తే ఇంత అమౌంట్ పడుతుందని చెప్తారు కదా, దాన్ని బట్టి చేసుకుంటే మనకి డబ్బులు పడతాయి కదా.
అదేనండి.
ముందుగా పిల్లల కాడ వచ్చి చేసుకున్నారు అనుకోండి, ఎండ రాకుండా పోయి డబ్బులు పడితే తర్వాత ఎండ వచ్చినప్పుడు
పెనల కాడ పెనల కాడ వస్తున్నాం.
మొత్తం ఎదరాడే వస్తున్నాం, ఎదరాడ వచ్చి చేసుకుంటాం అగ్గి రోజులు.
అయితే మీకు ఎంత పొడవు ఎంత వెడల్పు తీస్తే ఎంత అమౌంట్ పడుతుందో మీకు చెప్పలా,
చెప్పే ఉంటారు కానీ చెప్పుంటారు కానీ
మేట మేట రావాలి.
మేటి చెప్పుంటారు, మీకైతే తెలీదు.
మేట మాకు తెలియదు.
మాకు చేయమంటే కానీ చేసేస్తున్నాం అంతేనండి.
ఆమె ఎంత?
ఉపాధి హామీ పథకం సంబంధించి ఎవరు రాలా.
అవి కాదులే,
ఇప్పుడు మీకు పని పని చేసే సమయంలో ప్రమాదం జరిగిందనుకో, మెడికల్ కిట్ ఉంటుంది, అది ఏమైనా ఇచ్చారా మెడికల్ కిట్ ఏమన్నా?
ఇవ్వలేదండి. అయ్యి ఇవ్వరా?
మరి ఇంకెవరన్నా ఆశా వర్కర్లు ఏమైనా వచ్చి మీకు వారస్ ప్యాకెట్లు అలాంటివి ఏమైనా ఇస్తున్నారా? బెళ్ళాలు కానీ
ఏమి లేదండి అసలు ఇంతవరకు ఇచ్చేవాళ్ళు,
ఇదివరకు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు ఏం రాలేదు. అదే రెండు మంచినీళ్ళు తెచ్చుకో, మంచినీళ్ళు తెచ్చుకోండి, అరే ఈ డబ్బులు వేస్తామన్నారు, మేమే మంచినీళ్ళు తెచ్చుకుంటున్నాం అంతే.
మంచిగా ఒక మనిషి పెట్టుకోవచ్చు కదా, పెట్టుకుంటే వేరే తెచ్చుకుంటున్నారు.
అయ్యో తెచ్చుకున్నాం, మేమే తెచ్చుకున్నాం.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.